అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయం షేర్ చేయబోతున్నాను. నాకు Luxembourg గురించి, ఆ దేశం ఎలా ఉంటుంది, IT jobs ఎలా ఉంటాయి, శాలరీలు, ఫ్యామిలీగా ఎంత సేవింగ్ అవుతుంది అన్న క్యూరియాసిటీ వచ్చింది. అందుకే నేను చాట్ జీపీటీని అడిగాను. దాని నుండి వచ్చిన మొత్తం ఇన్ఫర్మేషన్ ఇదిగో. మొదట నేను చాట్ జీపీటీని Luxembourg ఎలా ఉంటుంది అని అడిగాను. అది చెప్పింది, Luxembourg ఒక చిన్న యూరోపియన్ దేశం, చాలా సేఫ్, మోడర్న్ మరియు లివింగ్ స్టాండర్డ్స్ చాలా హైగా ఉంటాయని. ఫైనాన్స్, టెక్ రంగాల్లో చాలా స్ట్రాంగ్. దేశంలో పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, అలాగే మల్టీకల్చరల్ ఎన్విరాన్మెంట్ ఉందని. తర్వాత నేను అడిగాను, లక్సెంబర్గ్లో IT jobs ఈజీగా దొరుకుతాయా? Chat gpt చెప్పింది, అవును, అక్కడ IT ప్రొఫెషనల్స్కు మంచి డిమాండ్ ఉంది. Software engineering, cloud, cyber security మరియు డేటా రూల్స్కు ఎక్కువ అవకాశాలు ఉంటాయని, ఎప్పుడైనా హండ్రెడ్స్ ఆఫ్ జాబ్ ఓపెనింగ్స్ ఉంటాయని, ఇంటర్నేషనల్ టాలెంట్ను కూడా చాలా కంపెనీలు హైర్ చేస్తాయని. తర్వాత నేను చాట్ జీపీటీను అడిగాను, హస్బెండ్ వైఫ్ ఇద్దరూ ఒక లక్ష ఇరవై వేల యూరోలు సంపాదిస్తే నెలకు, సంవత్సరానికి ఎంత సేవింగ్ అవుతుందో. Chat gpt నుంచి వచ్చిన ఫలితం, యూరోలో వార్షిక సేవింగ్స్ ఒక లక్ష అరవై నాలుగు వేల నాలుగు వందలు యూరోలు పర్ ఇయర్. ఇండియన్ రూపీస్లో ఒక కోటి నలభై ఏడు లక్షల తొంభై ఆరు వేల రూపాయలు పర్ ఇయర్. తర్వాత నేను చాట్ జీపీటీను అడిగాను, హస్బెండ్ వైఫ్ ఇద్దరూ ఒక లక్ష యాభై వేల యూరోలు సంపాదిస్తే నెలకు, సంవత్సరానికి ఎంత సేవింగ్ అవుతుందో. Chat gpt నుంచి వచ్చిన ఫలితం, యూరోలో వార్షిక సేవింగ్స్ ఒక లక్ష ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై యూరోలు పర్ ఇయర్. ఇండియన్ రూపీస్లో ఒక కోటి ఇరవై లక్షల ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు పర్ ఇయర్. ఇంత హై Salary ఉన్నా సేవింగ్స్ తగ్గిపోయి రావడం చూసి నేను షాక్ అయ్యాను. అక్కడే నాకర్థమైంది, Chat gpt కూడా కొన్నిసార్లు చిన్న చిన్న క్యాల్కులేషన్స్లో తప్పులు చెయ్యొచ్చు అని. Chat gpt చాలా హెల్ప్ఫుల్, మంచి రిజల్టులు కూడా ఇస్తుంది. కానీ హండ్రెడ్ పర్సెంట్ డిపెండ్ అవ్వకండి. మీరు కూడా డబుల్ చెక్ చేయండి. ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి.